ప్రతిరోజు గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా హన్మకొండ, కాజీపేట, వరంగల్ పరిసర ప్రాంతాలలో ఉండే అనేక మంది అనాథలు, వృద్ధులు, కడుపేదలు, రోజువారీ కూలీలు, ప్రయాణికులకు ఆహారం అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా దాతలు వారి వారి కుటుంబాలలో జరిగే శుభకార్యాలు, జ్ఞాపకార్థాలు, శుభ సందర్భాలను పురస్కరించుకొని దాతలు చేసిన సహాయంతో మాత్రమే అన్నదానం కొనసాగుతుంది. Thank you madam, thank you so much. మీరు ఈరోజు ఇచ్చిన ఆహారము మేము రోజు పెట్టే వారికన్నా కూడా అధిక మందికి పెట్టడానికి అవకాశం వచ్చింది. మీకు మీ కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.